Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు వెనుక భాగం అనేది ఏ విధంగా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలో క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దానికంటే ముందు కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ అండి, ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోకి వెళ్ళి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ మనము ఈ విధంగా బ్యాక్ అనేది కట్ చేసుకుంటాం కదండి. ఇలా ఎప్పుడు కానీ లైనింగే కట్ చేసుకోవాలి, మెయిన్ పీస్ అనేది కట్ చేసుకోవద్దు. అలా కట్ చేసుకున్నట్టయితే గల్లలు కరెక్ట్గా రాదండి. ఇగో ఈ విధంగా ఏదైతే ఉల్టా ఉందో అది దాని మీద లైనింగ్ అనేది వేసుకోవాలి. వేసుకొని గల్ల అంచుకు ఒక హాఫ్ ఇంచ్ మందం వదిలిపెట్టి గల్ల మనం ఏ విధంగా అయితే లైనింగ్ కట్ చేసుకున్నామో దాని వెంబడి కుట్ట అనేది వేసుకుంటూ రావాలండి. ఇగో నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచ్ మందం వదిలిపెట్టానండి. మరీ ఎక్కువ వదిలిపెట్టద్దు, మరీ అంచుకని కూడా వేసుకుంటూ రావద్దండి, గల్ల అనేది పర్ఫెక్ట్గా రాదు. మనం కటింగ్ అనేది ఇంపార్టెంట్ అండి. మనం కట్ చేసేటప్పుడు ఎంత అయితే మనం కుట్టుకు వదిలిపెట్టుకున్నామో అంత కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా మనము మలపాలండి, లేదంటే గల్ల రౌండ్ షేప్ అనేది మిస్టేక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా నెమ్మదిగా గల్ల తిరగోలే కుట్టు అనేది ఇట్లా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇడికి తీసేసాను కదా, తీసేసిన తర్వాత కొత్త వారండి మెయిన్గా, ఎందుకంటే వాళ్ళకు క్లాత్ ఇట్లా ప జారిపోయే క్లాత్ మీద ఎలా కుట్టాలో తెలియదు కదండి, అందుకే చెప్తున్నాను. గల్లకి ఈ విధంగా వేసిన తర్వాత ఇక్కడ కిందికి కూడా ఒకటి కదలకుండా కుట్టు అనేది వేయాలి. నేను ఏ విధంగా అయితే వేస్తున్నానో ఆ విధంగా కుట్టు అనేది వేయాలి. ఇలా వేసిన తర్వాత కిందికి ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ ఉందో అది స్ట్రేట్గా కట్ చేయాలండి. మనము లైనింగ్ దానికంటే మెయిన్ పీస్ కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం కదండి, అది ఇప్పుడు లైనింగ్ ఎంత ఉందో అంత కట్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం గల్ల కూడా కట్ చేయాలండి. ఇలా కుట్టు వేసిన తర్వాతనే గల్ల కట్ చేసామనుకోండి మనకు గల్ల అనేది మంచిగా వస్తుందండి. లేదంటే మనం గల్ల కుట్టేటప్పుడు అది రౌండ్ కరెక్ట్ రాక చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అందుకే ముందు గల్ల కట్ చేసుకోవద్దు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇట్లా కొంచెం గుంజినట్టు అనాలండి. ఏమన్నా క్లాత్ ముడతలు ముడతలు ఉంటే కుట్టు వలిగిపోయి అందులోకి వెళ్ళి సాఫ్ అవుతుందండి. నేను ఏ విధంగా అయితే అంటున్నాను, మరీ గట్టిగా అనద్దు, క్లాత్ చినిగిపోతుంది.
ఈ విధంగా వేసుకోవాలి. మరీ జారిపోయే క్లాత్ అనుకో ఇటు సైడ్లో కూడా జాయింట్ అనేది చేసుకోవాలండి. నేను వీడియో కోసం మాత్రమే చేస్తున్నా, నేను అన్ని బ్లౌజులు చెయ్యను. ఈ విధంగా పక్కలలో కూడా జాయింట్ అనేది చేసుకోవాలండి. కొంచెం మీకు ఒక పది బ్లౌజులు కుట్టేదాకా వేసుకుంటే సరిపోతుందండి. పట్టు శారీస్కి వేయాల్సిన అవసరం ఉండదు, ఓన్లీ వీటికి సిల్క్ శారీస్కి మట్టుకే వేయాలండి. ఇక్కడ షోల్డర్ పైన కూడా వేస్తున్నానండి. ఈ విధంగా ఒక్కొక్క పార్ట్ సపరేట్గా వేసుకోండి, మీకు కుట్టుడు అనేది అలవాటు అయ్యే వరకు. లేదంటే అంతా ఒకేసారి వేస్తామంటే ఇబ్బంది అయిపోతుంది, అందుకే చెప్తున్నాను. ఈ చంక భాగం అనేది మీ ఇష్టం అండి, వేసుకున్నా సరే వేసుకోకున్నా సరే. ఇటు అయితే తిరుగులేసినాం కదా, ఇలా జాయింట్ చేసిన తర్వాత మనము డాట్స్ పెట్టాలి కదండి, నడుము కాడ డాట్స్ పెట్టాలి కదా. డాట్స్ పెట్టాలంటే షోల్డర్ మధ్య భాగంలో ఇలా పట్టుకోవాలండి. షోల్డర్ మధ్య భాగంలో పట్టుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఇలా రెండు వైపులు వేసి ఈ విధంగా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత కత్తెర మన దగ్గర అందుబాటులో కత్తెర కానీ ఏదన్నా పొడవాటి పుల్లవ కానీ ఉన్నదనుకో ఇలా స్ట్రైట్గా ఒకసారి అనుకోండి, నేను వీడియోలో చూపించినట్టు. ఇలా అనుకున్న తర్వాత మనది నెక్ ఉంది కదండి, నెక్ డీప్ కంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మందం కిందికి మనం స్టార్ట్ చేయాలండి డాట్ పెట్ కుట్టడం అనేది. అలా చేసినట్టయితే ఎలాంటి నెక్ వాళ్ళకైనా మనం పర్ఫెక్ట్గా డాట్స్ పెడతామండి. లేదంటే దీన్ని కూడా టేప్ కొలతతోటి మనం టేప్ తోటి గిన్నె ఇంచులు పెట్టాలని కొలుసుకుంటే మట్టుకు ఖచ్చితంగా నెక్ డీప్ కిందికి తొడిగే వాళ్ళకు ఇబ్బంది అవుతుందండి మనం కుట్టడము. ఎందుకంటే నెక్ డీప్ ఇక్కడికే ఉండి మనం డాట్ ఇక్కడికి పెడితే ఎంత గలీజ్గా ఉంటుంది వెనకాలకి. అందుకే చెప్తున్నాను, మనం డెక్ నెక్ డీప్ చూస్తాం కదా, నెక్ డీప్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందికి వచ్చేటట్టు చూసుకోండి. ఇటు సైడ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. కేవలం మీకు అలవాటు అయ్యేదాకానే blouse ప్రాసెస్ ఏంది అని మీకు తెలియాలి. నీట్ ఫినిషింగ్ రావాలంటే కూడా ఈ విధంగా చేసుకోండి. ఎంత సన్నటి బ్లౌజ్ పీస్నైనా సరే మీరు నీట్ ఫినిషింగ్ తోటి కుట్టగలుగుతారండి ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయినట్టయితే. ఈ విధంగా చేసిన తర్వాత నేను నడుం పట్టి అనేది వేస్తున్నానండి. ఇది కొంచెం పోగులు వచ్చిందనేసి కొంచెం ఎక్కలు తక్కలు ఉందని కట్ చేస్తున్నానండి. మీరు కట్ చేసేటప్పుడే స్ట్రైట్గా ఉంటే కట్ చేసిన అవసరం ఉండదు. ఇగో ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ చేస్తున్నానండి. స్టార్ట్ చేసి దీని మీదకి వెళ్ళి కుట్ట అనేది వేసుకుంటూ రావాలి ఈ విధంగా.
ఇలా వేసిన తర్వాత ఇక్కడ డాట్ ఉంది కదా, డాట్ దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఈ ఫోల్డింగ్ అయితే కంపల్సరీ చేయాలండి, ఎందుకంటే మనం నడుము దగ్గర డాట్స్ పెడుతున్నాం కదా, డాట్స్ పెడుతున్నాం కాబట్టి ఫోల్డింగ్ కంపల్సరీ చేయాలి. లేదంటే మనము నడుము దగ్గర హెమ్మింగ్ చేసినప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా రాదండి, క్లాత్ సరిపోదు, ఇట్లా లేచినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఎక్కడైతే డాట్స్ పెట్టినామో అక్కడ గల్ల పట్ట బట్ట అనేది ఫోల్డింగ్ అయితే కంపల్సరీ చేయాలి. చేసిన తర్వాత దీని మీదకి వెళ్ళి ఇట్లా అనుగుడు కుట్ట అనేది వేసుకోవాలండి. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా అనుగుడు కుట్ట అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా వేసుకోవాలి. వేసుకుని చాలామంది ఇక్కడికే వదిలేసి జాయింటింగ్ అప్పుడు కొంచెం ఇట్లా మలిచి జాయింట్ చేశారు. అలా కాకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు ఇలా చేసిన తర్వాత లోపలికి మలిచి పెద్ద కుట్ట అనేది వేసుకోవాలి. ఈ విధంగా లోపలికి మలిచి మనం పెద్ద కుట్ట అనేది వేసినాం అనుకోండి, మనకు హెమ్మింగ్ ఈజీ అయిపోతుంది. హెమ్మింగ్ చేసి ఇది వేయచ్చు. మళ్ళీ మనము జాయింటింగ్ పక్కలు blouse మొత్తం కంప్లీట్ అయినాక పక్కలలో జాయింట్ చేస్తాం కదండి, ఆ జాయింటింగ్ అప్పుడు కూడా మనకు జర రిస్క్ లేకుండా అయిపోతుందండి. నేనైతే ప్రతి బ్లౌజ్కు ఈ విధంగానే చేస్తానండి. చూసారు కదా, ఇంతే అండి. ఎంత సింపుల్గా బ్లౌజు బ్యాక్ పార్ట్ అనేది కుట్టడం అయిందో చూసారు కదా, ఇంతేనండి. ఇది బ్యాక్ పార్ట్ అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. ఖచ్చితంగా నా అన్ని వీడియోస్ ఫాలో అవుతారని కోరుతున్నానండి. Thank you అండి అందరికీ.